Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటి దగ్గర ఉన్న పనస చెట్టుకి పనసకాయలు అయితే కాసినాయి. అందులో ఒక పనసకాయ అయితే ముగ్గింది. పనసకాయ ముగ్గితే సువాసన వస్తుంది కదా, పనసకాయ ముగ్గిన వాసనకే కడుపు నిండిపోతుంది. పనసకాయ వాసన వచ్చాక పనసకాయ అనేది ఈ కలర్ వస్తే చాలా బాగా ముగ్గిపోయినట్టు. ముగ్గిన పనసకాయని కానీ దొంగతనం చేస్తే దొంగతనం చేసిన దొంగని పనసకాయ వాసనతోనే ప దొంగని పట్టించేస్తుంది. ఫైనల్గా పనసకాయ ఎలా కొయ్యాలో చూద్దాం రండి. పనసకాయ కోసే ముందు చేతులకు కానీ కోసే చాకులకు కానీ నూనె రుద్దాలి. నూనె రుద్దకపోతే పనసకాయల్లో ఉన్న జిగురు పదార్థం అనేది అతుక్కుపోయి తొందరగా పోదు. నూనె రుద్దుకుంటాం వల్ల ఆ జిగురు అనేది తొందరగా పోతుంది. పనసకాయ వాసన వచ్చాక ఆ పనసకాయకి గుడ్డ చుట్టడం కానీ గోతం చుట్టడం కానీ చెయ్యవద్దు. అలా చుట్టడం వల్ల ఆ పనసకాయ అనేది కుళ్ళిపోతుంది. పనసకాయ కుళ్ళిపోవడం వల్ల తొనలు కూడా పాడైపోతాయి. అలాగే పనసకాయ కోసేటప్పుడు పాత బట్టలు వేసుకుంటాం మంచిది. పనసకాయ జిగురు కానీ అంటుకుంటే తొందరగా పోదు. అలాగే ఈ రోజుల్లో ఇలాంటి పనసకాయలు దొరకాలంటే చాలా కష్టం. మా ఇంట్లో చెట్టుకే ఎటువంటి ఎరువులు వేయకోకుండా పెరిగి పండిన కాయ ఈ పనసకాయ. ఈ రోజుల్లో చెట్టుని పండిన పనసకాయ దొరకాలంటే చాలా కష్టమైపోతుంది. పనసకాయ కొంచెం తయారవగానే వాసన రాకముందే కోసివేసి బ్యాటరీ పొడితో పనసకాయల్ని ముగ్గవేస్తున్నారు. అందుకే బయట కొన్న పనసకాయ అంతగా రుచి ఉండడం లేదు. మనం పెట్టిన చెట్టుకి కాయ కాసి ఆ కాయ పండాక మనమే కోసుకు తింటే ఆ టేస్టే వేరుంటుంది కదా. పనసకాయని అడ్డంగా కోయడం కన్నా నిలువుగా కోస్తేనే తొనలనేవి మంచిగా వస్తాయి. పనసకాయని ఈ విధంగా నిలువుగా కోసి దాన్ని రెండుగా చీల్చాలి. అలా చీల్చడం వల్ల మనకు తొనలు తొనలుగా కనిపిస్తాయి. ఈ పనసకాయ మధ్యలో ఉన్న తెల్ల భాగాన్ని మొత్తం తీసేస్తే మనకి తొనలు అనేవి మంచిగా వస్తాయి. తొనలు పోకుండా ఉంటాయి. ఎన్ని తొనలు ఉన్నాయో కనిపిస్తాయి. అలాగే ఈ పనసకాయ తినడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. పనసకాయలో విటమిన్స్ ఉండడం వల్ల చర్మ వ్యాధులు తగ్గిస్తుంది. అలాగే చర్మం పైన వచ్చిన ముడతలు కానీ మచ్చలు కానీ తగ్గిస్తుంది. ఈ పనసకాయలో పోషకాలు ఎక్కువ ఉండడం వల్ల ఎముకలు బలపడడానికి ఎక్కువగా పనిచేస్తుంది. ఈ పనసకాయ తినడం వల్ల జీర్ణక్రియకు కూడా బాగా పనిచేస్తుంది. అలాగే మలబద్ధకం కూడా నివారిస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుంది. పనసకాయలో పొటాషియం అనేది ఎక్కువ ఉండడం వల్ల గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది.
పనసకాయలో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల పనసకాయ తిన్ కొంచెమే తిన్నా కానీ కడుపు నిండుగా ఉంటుంది. ఈ పనసకాయ తినడం వల్ల బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు కూడా ఇలాగే ఎప్పుడైనా చెట్టును పండిన కాయ కోసుకు తిన్నారా? తింటే మాత్రం కన్ఫామ్గా కామెంట్ రూపంలో తెలియచేయండి. బయట పనసకాయ కొనేటప్పుడు బరువును చూసి కానీ, కాయ సైజును చూసి కానీ, కలర్ చూసి కానీ అస్సలు తీసుకోవద్దు. పనసకాయ గురించి తెలిసిన వాళ్ళు పనసకాయ చూడగానే ఏ కాయ తయారయ్యిందో ఏ కాయ తయారవ్వలేదో ఊరికినే కనిపెట్టగలరు. అలాగే పనసకాయ తీసుకునేటప్పుడు మంచిగా తయారైన కాయని, అలాగే మంచి వాసన వస్తున్న కాయనే తీసుకోండి. పనసకాయ తయారైపోయిన కాయ బరువు తక్కువ ఉంటుంది, తయారవని కాయలే బరువు ఎక్కువ ఉంటాయి. పనసకాయనైతే చాలామంది ఇష్టపడతారు. పనసకాయతో ఎన్ని వెరైటీలు వండుతారో తెలుసా? పనసకాయ గింజల్ని ఏపుకు తింటారు, ఉడకేసుకుని తింటారు, అలాగే పనసకాయ గింజల కూర కూడా వండుతారు. పచ్చి పనసకాయతో బిర్యానీ కూడా చేస్తారు. పనసకాయతో చేసుకునే వంటకాలు ఇవి మాత్రమే నాకు తెలుసు. ఇంకా ఏవైనా మీకు తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. మీలో పనసకాయ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మీరు ఎప్పుడన్నా పనసకాయని కోసారా? కోస్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా తెలియజేయచ్చు. అలాగే పనసకాయ తిన్న తర్వాత పనసకాయ గింజలు అనేవి ఎప్పుడన్నా కాల్చుకుని తిన్నారా? మేమైతే పనసకాయ గింజల్ని కాల్చుకుని తింటాము, ఉడకబెట్టుకుని తింటాము, అలాగే పనసకాయ గింజల కూర కూడా వండుకు తింటాము. అలాగే పనసకాయ తీయగా ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు పనసకాయ తక్కువగా తినడం మంచిది. పనసకాయ వాసన వచ్చాక రెండు రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉంచవద్దు. ఈ రెండు రోజుల లోపల మీరు కోసుకు తింటే ఆ పనసకాయ అనేది చాలా బాగుంటుంది. చివరిగా ఒక చిలిపి ప్రశ్న. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డల రత్నాలు. ఈ సామెత కానీ మీకు తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. పనసకాయ అనేది చెట్టుకే బాగా ముగ్గింది ఫ్రెండ్స్. అలాగే వీడియోల కన్నా బయట అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే ఈ పనసకాయ తొనలు చాలా పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి. పనసకాయలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి బారుగా ఉంటుంది, రెండోది గుండ్రంగా ఉంటుంది. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ మరి.